హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం చాలా సందర్భాల్లో నేను లేకపోతే ఏమై ఉండేదో అని అనుకుంటుంటాం. అటువంటి అహంకారాన్ని కూడా అప్పుడప్పుడు ప్రదర్శిస్తుంటాం. నేను ఆ పని చేశాను, ఈ పని చేశాను, అంత చేశాను, అంత చేశాను అని. కానీ దాని గురించి మన రామాయణం మీద ఒక మంచి మెసేజ్, ఎప్పటి నుంచో వైరల్ అవుతున్నటువంటి మెసేజ్ ఒకటి అలా చక్కర్లు కొడుతుంది. ఆ మెసేజ్ని మరొకసారి మనం గుర్తు చేసుకుందామని ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంచి మెసేజ్, అందరూ కూడా ఆ చివరి వరకు వినాల్సినటువంటి మెసేజ్. అలాగని పెద్ద మెసేజ్ ఏం కాదు, చాలా చిన్న మెసేజే. ఆ మెసేజ్ ఏంటంటే, అశోకవనంలో రావణుడు సీతమ్మ వారి మీద కోపంతో కత్తి దూసి ఆమెను చంపడానికి ముందుకు వెళ్ళినప్పుడు హనుమంతుడు అనుకున్నాడంట, ఎవరి నుంచైనా కత్తిని తీసుకుని రావణాసురుని తలను ఖండించాలని. కానీ మరుక్షణంలోనే మండోదరి రావణుడి చేతిని పట్టుకుని ఆపడాన్ని చూశాడు. ఆశ్చర్యచకితుడయ్యాడు. నేనే కనుక ఇక్కడ లేకపోతే సీతమ్మను రక్షించే వారెవరు అనేది నా భ్రమన్నమాట అనుకున్నాడు హనుమంతుడు. బహుశా మనం కూడా ఎన్నోసార్లు ఇలాగే అనుకుని ఉంటాం, నేను లేకపోతే ఎలా అని. సీతామాతను రక్షించే పనిని ప్రభువు ఏకంగా రావణుని భార్యకు అప్పగించాడు. ఇప్పుడు హనుమంతుడికి అర్థమైంది, ఎవరి ద్వారా ఏ కార్యాన్ని చేయించుకోవాలో వారి ద్వారానే ప్రభు ఆ పని చేయించుకుంటాడు అని. మరి ముందుకు వెళ్తే త్రిజట తనకు ఒక కల వచ్చిందని, ఆ కలలో లంకకు ఒక కోతి వస్తుందని, అది లంకను కాల్చివేస్తుందని, దాన్ని నేను చూశాను అని చెప్పింది. అయితే హనుమంతుడికి ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ప్రభు తనను సీతను చూసి మాత్రమే రమ్మన్నాడు, అంతేగాని లంకను కాల్చి రమ్మని చెప్పలేదు. తాను లంకను కాల్చడం ఎలా సాధ్యం అనుకున్నాడు. అయితే త్రిజట ఇది తన స్వప్నంలో చూశాను అని చెప్పింది. హనుమంతుడు ధర్మమీమాంసలో పడ్డాడు. తను ఇప్పుడు ఏం చేయాలి? సరే, ప్రభు ఇచ్చ ఎలా ఉంటే అలా జరుగుతుంది అనుకున్నాడు. హనుమంతుని చంపడానికి రావణుడి సైనికులు పరిగెత్తుకొని వస్తున్నప్పుడు హనుమంతుడు ఏమీ చేయలేదు, అలా నిలబడ్డాడు. అయితే ఆ సమయంలో విభీషణుడు వచ్చి, అన్న, దూతను చంపడం నీతి కాదు అన్నాడు. అప్పుడు హనుమంతుడికి అర్థమైంది, తనను రక్షించే భారం ప్రభు విభీషణుడిపై ఉంచాడు అని.
ఆశ్చర్యానికి పరాకాష్ట ఎక్కడంటే, విభీషణుడు ఆ మాట చెప్పగానే రావణుడు ఒప్పుకొని, కోతిని చంపొద్దు, కోతులకు తోకంటే మహా ఇష్టం, తోకకు నిప్పు పెట్టండి అన్నాడు. అప్పుడు హనుమంతుడికి మరింతగా అర్థమైంది, త్రిజట స్వప్నం నిజం కాబోతుంది అని. ప్రభు నాకే చెప్పి ఉంటే నేను ఎక్కడి నుంచి నూనె తీసుకుని రావాలి, ఎక్కడి నుంచి గుడ్డలు తీసుకుని రావాలి, ఎక్కడి నుంచి నిప్పు తీసుకుని రావాలి, ఎప్పుడు లంకను తగలబెట్టాలి, ఆలోచనల పరంపరతో ఆశ్చర్యంలో మునిగిపోయాడు. పరమాశ్చర్యం ఏంటంటే వాటన్నిటికీ ఏర్పాట్లు రావణుడే స్వయంగా చేయించాడు. అంటే రావణునితో కూడా తన పనిని చేయించుకోగలిగిన తన ప్రభువు తన లంకను చూసి రా అని మాత్రమే ఆజ్ఞాపించడంలో ఆశ్చర్యమేముంది? అందుకే ప్రియమిత్రులరా, ఒకటి గుర్తుంచుకోండి, ప్రపంచంలో జరుగుతున్నదంతా ఈశ్వరేచ్ఛ ప్రకారమే జరుగుతుంది. మనమంతా కేవలం నిమిత్త మాత్రం మాత్రమే. అందువల్ల నేను లేకపోతే ఏమవుతుందో అన్న భ్రమలో ఎప్పుడూ పడవద్దు. నేనే గొప్పవాడినని గర్వపడద్దు. భగవంతుడి కోటాను కోట్ల దాసులలో అతి చిన్నవాడను అని ఎరుక కలిగి ఉందాం. సాధారణంగా ప్రతి ఒక్కరం కూడా ఏదో ఒక టైంలో ఖచ్చితంగా అనుకుంటాం, నేను లేకపోతే ఈ పని అయ్యేది కాదు, నేను లేకపోతే ఆ పని అయ్యేది కాదు, నా వల్లనే ఈ పని అయ్యింది. ఈ రకమైనటువంటి అహంభావం లేదా అహంకారం చూపిస్తూ ఉంటాము. మరి ఈ మెసేజ్ చదివిన తర్వాత మనకి క్లియర్గా అర్థమవుద్ది, నేను లేకపోయినా భగవంతుడు ఈ పనిని ఇంకొకరితో చేయిస్తాడు అని. కాబట్టి ఎప్పుడూ దయచేసి మనం అహంకారం ప్రదర్శించకుండా ఉందాం. ఎవరి విషయంలోనైనా ఇది ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు అయినా జరిగి ఉంటుంది. అలాగే నేను కూడా రెండు మూడు సందర్భాల్లో ఈ పని నా వల్ల జరిగింది, నేను లేకపోతే అయ్యేది కాదేమో అనుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ మెసేజ్ ప్రతి ఒక్కరికి కూడా మంచి అనుభవాన్ని ఇచ్చినటువంటి, మంచి ఒక రకమైనటువంటి మార్పునిచ్చేటటువంటి మెసేజ్. కాబట్టి అందరికీ చేరే విధంగా చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.